హలో, గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉంటారు? బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, మా మిద్దె తోట పైన దోసకాయ ఎంత బాగా వచ్చింది చూసారా? చాలా బాగుంది కదా. అట్లాగే అన్నీ చూపిస్తాను. మంచిగా తోటకూర బాగా పెరిగింది, అది కూడా చూసుకోండి. తోటకూర చూడండి ఎంత పెరుగుతుందో. ఇదంతా తెంపేసుకుందాం మనం. తోటకూరని మనం అంతా తెంపేసేసుకుందాము. అదో కొత్తిమీర, ఆ రోజు వేసిన కొత్తిమీర చూసారా వస్తుంది మంచిగా. మన తోటలో ఎంతగానో తోటకూర వచ్చింది చూసారా? చూడు ఎంత తోటకూర వచ్చింది, ఫ్రెష్గా ఉంది. వర్షాలు పడినాయి కదా, బాగా వచ్చింది చూడు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా పచ్చిమిర్చి కూడా వచ్చినాయి, వంకాయలు కూడా వచ్చినాయి మనకు. ఇంకా ఉన్నాయి పచ్చిమిర్చి, అవి కూడా తెంపుకుందాం. ఇదో పచ్చిమిర్చి మన తోటలో పచ్చిమిర్చిలు ఇక్కడ ఉన్నవి, చూద్దాం. ఇక్కడే ఉన్నాయి పచ్చిమిర్చి, చిన్న చిన్నగా ఉన్నాయి లేని మనకైతే ఇగో వచ్చినాయి, ఇంకా కొన్ని వచ్చినాయి. ఇదంతా తోటకూరలో ఉన్నది. ఇదో మన తోటలో తోటకూర ఇంతగానం వచ్చింది. వంకాయలు వచ్చినాయి, పచ్చిమిర్చి వచ్చినాయి, తెల్ల వంకాయలు కూడా వచ్చినాయి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో మిర్చి కూడా వచ్చింది. చాలు ఈ రోజుకి మాకు చాలండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.